నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. విషయం తెలిస్తే ఎగిరి గంతులేస్తారు. వంద కిలోల స్వీట్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఎదురు చూసిన శుభవార్త మీరు రానే వచ్చింది. సెప్టెంబర్ రెండు తర్వాత ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? తులారాశి వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా స్వీట్స్ అయితే ఆర్డర్ చేసి పెట్టేసుకోండి. ఎందుకని అంటే మీరు సెప్టెంబర్ రెండు తర్వాత అతిపెద్ద శుభవార్త అనేది వినబోతున్నారు. మీ లైఫ్లో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అనేది రానే వచ్చేసింది. మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం అనేది కలుగుతుంది. మీ కంటిని మీరే నమ్మలేరు కూడా. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరన్నమాట. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే ఇది నిజంగానే మీకు జరుగుతుంది. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. అలాగే దానితో పాటు కొంచెం టెన్షన్ పడాల్సిన పని కూడా ఉంది. ఎందుకంటే సంతోషంతో పాటు కాస్త మీకు ఒడిదుడుకులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో రెండూ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ ఉంటాయి. అలాగే అదేంటో ఎలా ఉంటాయో కంప్లీట్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశివారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అతిపెద్ద గుడ్ న్యూస్ ఎటు నుంచి వస్తుందో, ఎటువంటి సమాచారం కలగబోతుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీ లైఫ్లో మీరు అతిపెద్ద సంతోషాన్ని కోల్పోతారు. కాబట్టి పూర్తి జ్ఞానం మనిషికి చాలా మంచిది. అందుకోసమే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలో అనేది తెలుస్తుంది. కాబట్టి వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా మనం వీరి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం రెండు, అవమానం అనేది రెండు. అలాగే ఈ తులారాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది. కలిసొచ్చే వారాలు మంగళవారం, బుధవారం, శుక్రవారం. అలాగే ఈ తులారాశి వారికి స్టార్ నంబర్ అనేది ఐదు అన్నమాట. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం తెలుసుకుందాం. ఈ తులారాశి వారు వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా మనీకి సంబంధించిన ఎంతో ప్రాబ్లం అనేది ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా, ఎంత దాచుకున్నా సరే డబ్బు అనేది వచ్చేసేటప్పటికీ వారికి ఎప్పుడు ప్రాబ్లంగానే ఉంటుంది.
వాళ్ళు చేతులారా డబ్బు అనేది ఖర్చు పెట్టుకోలేరు. అలాగే అవసరానికి తగ్గట్టుగా డబ్బు ఏర్పాటు అనేది జరగదు. ఇక దీనికి తోడు వాళ్ళకి ఫ్యామిలీలో కూడా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. ఎందుకు అంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడమనిషి ఎవరైతే ఉన్నారో వారు మీకు బద్ధ శత్రువు అన్నమాట. తన వల్లే మీకు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆ మనిషి మూలానే మీకు ఎలాంటి కష్టాలైనా సరే మీరు కొని తెచ్చుకుంటున్నారు. కానీ తన మూలానే ఇవన్నీ జరుగుతున్నాయనే సంగతి మీకు అసలు తెలియదు. మీరు ఆ మనిషి మాటలకి బాగా వశం అయిపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుంది అని అంటే మీకు మీ పక్కనే ఉంటూ గొయ్యి అనేది తీస్తున్నా కూడా మీకు ఏమాత్రం కూడా దాని గురించి అవగాహన కలగకుండా ఉండేలాగా చేస్తుందన్నమాట. అలాగే మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెప్తుంది. కానీ మీ రహస్యాలు అన్నీ తెలుసుకొని దానికి ఆపోజిట్గా పని అనేది చేయడం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణం అనేది అవుతుంది. కానీ కాస్త కూడా మీకు దీని గురించి అవగాహన అనేది లేదు. ఫ్రెండ్స్, మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. మీకు చాలా లక్ ఉంది. మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతి ఒక్కటి అనేది మీ లైఫ్లో ఉంటూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్న దాన్ని వదిలేసుకొని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ పక్క వాళ్ళకి బాగా నాకన్నా ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం చాలా అంటే చాలా బాగుంది అనేది ఎప్పుడు నాకు ఇలానే జరుగుతుంది అని మిమ్మల్ని మీరు కించపరుచుకుంటూ ఉంటారు. ఇది మీకున్న అతి పెద్ద చెడ్డ అలవాటు. ఎవరికీ కూడా ఎవరి రాత కలిసి ఉండదు, ఎవరి రాత వాళ్ళకి ఉంటుంది. మీరు మిగతా వారికన్నా కూడా ఇంకా మంచిగా కలిగి ఉండవచ్చు అని అనుకోండి. ఎందుకు అంటే కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్ చేస్తారో తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అన్నారే అనుకోండి, మీ జీవితం ఇంకా అంతే. కాబట్టి ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్న దానితో సంతోషపడాలి. పక్కన వాళ్ళతో మన లైఫ్ని కంపేర్ అనేది అస్సలంటే అస్సలు చేసుకోకూడదు. ఇది పెద్ద మిస్టేక్. గత ఐదు సంవత్సరాలుగా మీరు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. అదే డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇంకా దాంతోపాటు జాబ్ కానీ బిజినెస్ కానీ ఇటువంటి ప్రతి ఒక్కటి మీరు గత ఐదు సంవత్సరాల నుండి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఒక ప్రాబ్లం కంప్లీట్ అయిపోయింది అనుకునే లోపలే కొత్తగా మరొక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను చూస్తూ వచ్చారు. ఇప్పటిదాకా మీ లైఫ్లో కానీ ఇక్కడి నుంచి దానికి చెక్ పెట్టేయండి. మీ జాతకం అనేది పూర్తిగా మారబోతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఒక సూర్యుడి వెలుగు వలె ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారని చెప్పుకోవాలి.
మీ జాతకం మీకు అనుకూలంగా మారబోతుంది. ఎందుకు అంటే మీ గ్రహంలో మంగళ గ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని చేంజ్ చేసుకుంటుంది. ఇక ఆ ప్లేస్ చేంజ్ అవ్వడమే ఆలస్యం, ఇరవై నాలుగు గంటల్లో మీరు చాలా అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీకు ఎంత క్లోజ్ పర్సన్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకొని ఆ పని అస్సలు చేయకండి. ఎవరితో కూడా చెప్పుకోమాకండి. అలాగే ఈ రాశి వారికి ఆనందం, సంతోషం ఉన్నప్పుడు మనకి ఒకరితో పంచుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీకు బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు అంటే మీ అమ్మ నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవరికి కూడా మీరు ఈ న్యూస్ని బయటికి మాత్రం చెప్పకండి. అలాగే అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది ఏమిటి అంటే మీకు చాలా పెద్ద అమౌంట్లో డబ్బులు అనేవి దొరకబోతున్నాయి. అది మీదైతే ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి రూపంలో అయినా అది మీకు రావచ్చు. అది ఎలా అంటే మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ రావచ్చు, లేదంటే మీకు కోర్టులో సంబంధించిన ఎటువంటి ఆస్తికి సంబంధించిన డబ్బులు ఉన్నా సరే అవన్నీ కూడా మీకు ఇప్పుడు వస్తాయి. ఇక ఈ రాశివారు ఊహించిన డబ్బు అనేది రాబోతుంది. అందులో మాత్రం ఎటువంటి సందేహం మార్పు లేదు. మీరు ఎప్పటి నుంచే కష్టపడిన డబ్బు మీ సొంతం అవబోతుంది. సో ఇప్పుడు డబ్బు మన దగ్గరికి వచ్చేసింది కదా అని అనుకొని మళ్ళీ ఆ డబ్బును నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ఇంపార్టెంటో దాన్ని జాగ్రత్తగా చేసుకోవడం కూడా అంతకన్నా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు అహంకారం రాకూడదు. అలాగే డబ్బులు లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడూ కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. తన మైండ్ సెట్ని కూడా స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కటి సక్సెస్ రూపంలో అనేది వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుంది. అరే వీళ్ళకంటే చాలా బాగుంటారు అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ రియల్గా చూడాలి అంటే మాత్రం అంటే మీ లైఫ్ మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. అయినా కానీ మీరు ఎంతో సహనంగా ఉంటారు. మీరు ఎంతో సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ అనేది చేస్తారు. కాబట్టి మీకు కూడా దేవుడు అనేవాడు ఈ రకంగా కనిపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే మీకు సెప్టెంబర్ రెండు తర్వాత అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఎంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏమైనా సరే అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి చిరాకులు చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ ఫేస్ చేస్తారు.
మీ లైఫ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మీకు అంతా కూడా మంచి జరగబోతుందని చెప్పేసి ఆనందపడిపోయి ఒకరితో షేర్ చేసుకొని దాని నాశనం అనేది చేసుకోవద్దు. ఎందుకంటే మీ చుట్టుపక్కల మీ శత్రువులు మీకంటే కూడా మీ శత్రువులే ఎక్కువగా ఉన్నారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి చెప్తున్నారో వాళ్ళే మీ దుఃఖానికి కారణం కాబోతున్నారు. కాబట్టి మీ లైఫ్లోని ఎటువంటి సీక్రెట్ని కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవద్దు. ఎంత తన దగ్గర వాళ్ళు అయినా సరే ఎప్పుడు ఎవరికి ఏమి చెప్పకండి. అప్పుడే మీకు జరగాల్సిన అన్నీ కూడా సక్రమంగా అమలు జరుగుతాయి. ఒక్కసారి ఈ సీక్రెట్ని అమలు చేసి చూడండి. ఎవరికి చెప్పకుండా ఏదైనా ఒక పని చేసి చూడండి. అది సక్సెస్ అవుతుందా లేదా అనేది మీకే అర్థమవుతుంది. అలాగే మీ లైఫ్లో ఉన్న ఒక లేడీ వల్లే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. తన పేరు ఎస్తో మొదలవుతుంది. తను మీ తల్లి, భార్య అయితే కాదు, మీ పిల్లలైతే అస్సలు కాదు. కొన్ని బంధాలు మనకు దేవుడి నుంచి ఇచ్చిన బంధాలు. వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని మోసం అనేది చెయ్యరు. ఎప్పుడూ కూడా వాళ్ళు మన మంచి మాత్రమే కోరుకుంటారు. అలాగే ఎప్పుడూ కూడా మన మంచినే కోరుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎప్పుడూ మన జీవితంలో మోసం అనేది చేయరు. అలా కాకుండా కొత్తగా రిలేషన్ ఏదైనా పెట్టుకొని ఉంటే, అంటే ఫ్రెండ్స్లో కావచ్చు, లేదా ఎవరైనా సర్కిల్లో ఉంటే, కొత్తగా మీకు ఎవరైనా పరిచయమైన వాళ్ళు కానీ ఉంటే, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీ లైఫ్ లీడ్ అనేది అవుతుంది, మంచిగా ఉందా చెడుగా ఉందా, అక్కడ మీరు పసికట్టవచ్చు. మీ దగ్గర నుండి డబ్బులు ఖర్చు అయిపోతున్నాయా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. మీరు తప్పు చేస్తున్నారా లేదా అనేది కూడా మీ మనస్సాక్షి ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెప్పకుండా పోవద్దు. మీ లైఫ్ని మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అప్పుడే మీకు లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో టైం స్పెండ్ చేయండి, పిల్లలతోటి టైం స్పెండ్ చేయండి. ఎక్కువగా పిల్లలతో టైం స్పెండ్ చేస్తే స్ట్రెస్ అనేది పోతుంది. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో అవి కూడా మేము మీకు చెప్పేశాం. మేము చెప్పినట్లుగా ఈ రాశివారు ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా చేయాల్సిన రెండు పనులు ఉన్నాయి. ఒకటి, దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. రెండవది, మీ మీద నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడైతే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేస్తారో అప్పుడు అది విజయవంతంగా సాధ్యమవుతుంది. అలాగే తొంభై పర్సెంట్ మీ దయ అనేది ఉండాలి. ఎప్పుడైతే మీరు తొంభై పర్సెంట్ కష్టపడి పనిచేస్తారో ఆ టెన్ పర్సెంట్ అనేది ఆ దేవుడి దయ వల్ల మీకు ఖచ్చితంగా జరుగుతుంది. మీకు కుదిరితే ఆ దేవుడి మీద దండం పెట్టుకొని ప్రశాంతంగా ఆ పని స్టార్ట్ చేయండి. మనస్ఫూర్తిగా ఆ దేవుడికి దండం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో విజయాన్ని అనేది సాధిస్తారు. కుదిరితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ఇల్లు ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
ఇల్లు అనేది కుదిరితేనే చెయ్యండి, లేదా మీ కులదైవానికి దండమైనా పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఏం చేసినా కానీ ఆ దేవుడే చూసుకుంటాడులే అని మాత్రం అనద్దు. ఎప్పుడైతే మీ కష్టం ఉంటుందో అప్పుడే దేవుడు కూడా మీతో పాటు చేరుతాడు. కాబట్టి ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది ఆ దేవుడు మీకు ఇస్తాడు. తెలుసుకున్నారు కదండి రాబోయే మూడు రోజుల్లో మీకు ఎలాంటి శుభవార్తలు జరగబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.